ఇక మిగిలిన అప్డేట్స్ విషయానికి వస్తే బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఐదు రాష్ట్రాల్లో ఎన్ఐఏ శనివారం తనిఖీలు చేపట్టింది. మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, అస్సోం, ఢిల్లీలోని ఇరవై రెండు ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలు చేసింది. ఓ ఉగ్రవాద కుట్ర కేసుకు సంబంధించి ఎన్ఐఏ చర్యలు తీసుకుంటున్నట్టు సన్నిహిత వర్గాలు తెలిపాయి. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న జైషే మహ్మద్ ఉగ్రవాద సంస్థపై దర్యాప్తులో భాగంగా ఈ తనిఖీలు చేపట్టినట్లు పేర్కొన్నాయి. టెర్రర్ నెట్వర్క్ ను విచ్ఛిన్నం చేయడమే లక్ష్యంగా చేసుకున్నట్టు తెలుస్తోంది. మహారాష్ట్రలోని మాలేగావ్, జల్నా, సంభాజీనగర్లలో దాడులు నిర్వహించి పలువురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. వారికి ఉగ్రవాద సంస్థ జైషే మహ్మద్తో సంబంధాలు ఉన్నట్లు ఎన్ఐఏ భావిస్తోంది. వీరందరిపై విచారణ జరుగుతున్నట్లు తెలుస్తోంది. దర్యాప్తులో భాగంగా కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాల్లో ఎన్ఐఏ దాడులు నిర్వహించింది. బారాముల్లా, దక్షిణ కాశ్మీర్లోని కొన్ని కీలక ప్రాంతాల్లో సోదాలు చేపట్టింది. అయితే ఇక్కడ ఎవరిని అరెస్ట్ చేయలేదు. కాశ్మీర్లో ఉగ్రవాదులకు కొందరు వ్యక్తులు నిధులు సమకూర్చినట్లు ఆరోపణలున్నాయి. అలాగే ఈశాన్య ఢిల్లీలోని ముస్తఫాబాద్లో ఎన్ఐఏ జరిపిన దాడుల్లో ఢిల్లీ పోలీసుల ప్రత్యేక విభాగం కూడా పాల్గొంది. ఇక్కడ అనుమానాస్పద వస్తువులు కనుగొనడంతో పాటు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఎన్ఐఏ ఒక్కసారిగా దాడులు చేయడంతో ఐదు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. ఎన్ఐఏ ఈ నెల ఒకటిన కూడా పశ్చిమ బెంగాల్లోని పలు జిల్లాల్లో దాడులు నిర్వహించింది. దక్షిణ ఇరవై నాలుగు పరగణాలు, అసన్సోల్, హౌరా, నదియా, కోల్కతాలోని పదకొండు చోట్ల సోదాలు చేసింది. ఈ సోదాల్లో పలు డాక్యుమెంట్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. పలువురు వ్యక్తుల ఇళ్లపై దాడులు చేసిన నేపథ్యంలో ఎన్ఐఏ తనిఖీలు చేసింది. అయితే దాడులు చేసింది మావోయిస్టు పార్టీకి చెందిన వారని వెల్లడించింది.